ఓం అధిదేవతా పూర్వదిగ్భాగే ఇంద్రాయ స్వాహ, ఇంద్రాయేదో నమః. ఆగ్నేయదిగ్భాగే అగ్నయే స్వాహ, అగ్నయేదో నమః. దక్షిణదిగ్భాగే యమాయ స్వాహ, యమాయేదో నమః. నిరుతిదిగ్భాగే నిరుతయే స్వాహ, నిరుతాయ ఇదో నమః. పశ్చిమదిగ్భాగే వరుణాయ స్వాహ, వరుణాయేదో నమః. వాయువ్యదిగ్భాగే వాయవే స్వాహ, వాయవ ఇదో నమః. ఉత్తరదిగ్భాగే కుబేరాయ స్వాహ, కుబేరాయ ఇదో నమః. ఈశాన్యదిగ్భాగే ఈశానాయ స్వాహ, ఈశానాయ ఇదో నమః. ఊర్ధ్వదిగ్భాగే ఆకాశాయ స్వాహ, ఆకాశాయ ఇదో నమః. అధోదిగ్భాగే పృథివ్యై స్వాహ, పృథివీ దేవతాభ్య ఇదో నమః. దశదిక్పాలక దేవతాభ్య ఇదో నమః. ఓం సుజగత్వేన శ్రీ మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి చండీ పరాభట్టారికాయై నమో నమః.
చండీ దుర్గా సప్తశతి అంటే చండీ హోమం
అంటే 700 శ్లోకాలు ఉంటాయి.
అలాగే దీంట్లో కూడా అమ్మవారు ఎలా అయితే మనకి హవనం ఇస్తారు అని అంటే మొత్తము 13 అధ్యాయాలు ఉంటాయన్నమాట. 13 అధ్యాయాలలో ఒక్కొక్క అధ్యాయానికి ఒక్కొక్క రాక్షసుని వధించడానికి అధిదేవతలు,
దేవాది దేవతలు, ఇంద్రాది దేవతలు అందరూ కూడా ఆ యొక్క పార్వతి బ్రహ్మ విష్ణు
మహేశ్వరుని వేడుకుంటే అప్పుడు ముగ్గురమ్మలకి మూలమైనటువంటి చండీదేవి ఉద్భవించిందట. ఆ యొక్క చండీదేవి అవతారంలోనే ఇలా ఒక్కొక్క అమ్మవారు ఒక్కొక్క అవతారమై ఒక్కొక్క అధ్యాయంలో కొంతమంది రాక్షసులని కుంభడి శుంభుడు, ధూమ్ రాక్షసుడు, ఇలా రక్తబీజుడు, ఇలా ఉన్నటువంటి కొంతమంది మహా ఎంతో బలశాలి అయినటువంటి రాక్షసులను వధించడానికి ఈ యొక్క చండీదేవిని అప్పుడు బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కలిసి ఆ యొక్క త్రిశక్తి మూర్తులైనటువంటి
వారి యొక్క శరీరంలోంచి
ఒక మూర్తిగా తీర్చిదిద్దడానికి ఆ యొక్క చండీదేవిని ఉద్భవింపజేశారట. అలా ఇప్పుడు మనం చండీ చేసుకుంటూ ఉంటాం. సంకల్పంలో ఏం చెప్పుకున్నాము?
మనకి ఉన్నటువంటి బాధలు, మనకి ఉన్నటువంటి రోగాలు, అలాగే మనం చేసినటువంటి పాపాలు, అలాగే మనము ఎప్పుడూ కూడా ఒక స్వార్థం అనేది మనకి ఎప్పటికి ఒక మానవులు అన్నప్పుడు వాళ్ళ దాంట్లో చిన్న చిన్నగా కొంత స్వార్థం ఉంటూ ఉంటుంది. అలాంటి స్వార్థానికి సంబంధించినటువంటి ఎటువంటి పాపాలైనా సరే పోగొట్టడానికి ఆ యొక్క చండీదేవి మనకి మానవ రూపంలో ఈ యొక్క హవన రూపంలో చేసుకోవాలని ఆ యొక్క
పరమేశ్వరుడు, నారాయణమూర్తి, బ్రహ్మదేవుడు వీళ్ళు ముగ్గురు కలిసి నిశ్చయించినటువంటి హవనమే చండీ
హవనము. ఇలా 700
శ్లోకాలలో ఒక్కొక్క శ్లోకానికి ఒక్కొక్క అర్థం కూడా
ఉంటుంది. అలాగే ఇలా మనం చెప్పుకుంటూ పోతే 2 రోజులు పడుతుందమ్మా. 700 శ్లోకాలకు అర్థం చెప్పాలంటే 2 రోజులు పడుతుంది.
కానీ నేను కొంత కొంత చెప్తూ ఉంటాను మధ్యలో మధ్యలో.
మీరు చండీదేవ్యై నమః అనుకుంటూ పరమాన్నమే గాని వరిప్యాలాలు,
నవధాన్యాలు ఇవన్నీ కలిపి కూడా సమర్పిస్తూ
చండీదేవ్యై నమః,
చండీదేవ్యై నమః అనుకుంటూ ఆ యొక్క అమ్మవారికి సమర్పిస్తూ ఉండాలి. అలాగే నేను
ముందు కవచ అర్ఘ కీలకాలోని ఒక 3 ప్రాముఖ్యమైనటువంటివి ఉంటాయి. ఈ యొక్క హవనము తర్వాత ఒక్కొక్క అధ్యాయంలో స్టార్ట్ అవుతాయి కాబట్టి ఇలా ఒక్కొక్క అధ్యాయంలో కూడా ఏ దేవుని ఎలా చంపారనేది కొంత ఒక 2 నిమిషాల్లో వివరిస్తూ ఉంటాను. ముందుగా మనం చండీ గురించి వివరించుకున్నాం కాబట్టి ఇప్పుడు ఆ యొక్క అమ్మవారి యొక్క మూలమంత్రంతో, ఆ యొక్క ధ్యానంతో అమ్మవారి యొక్క హవనం ప్రారంభం చేస్తున్నాము. అందరూ కూడా చేతులు జోడించిన దీనార్థ పరిత్రాణ పరాయణే సర్వస్య హరతి పాపాని నారాయణి నమోస్తుతే. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతాః ప్రణతాః స్మతాం. శ్రీ మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతీ స్వరూపే దుర్గా చండీ పరాభట్టారికాయై నమో నమః. ధ్యానం ఖడ్గం చక్రగదేషు చాపపరిఘాన్ శూలం భుషుండీం శిరః
శంఖం సందదతీం కరైస్త్రినయనాం
సర్వాంగభూషావృతాం నీలాశ్మద్యుతిమాస్య పాదచషకాం సేవే మహాకాళికాం. యామస్తోత్స్వపితే హరౌ కమలజో హంతుం మధుం కైటభం అక్షస్రక్పరశుం గదేషు కులిశం పద్మం ధనుఃకుండికాం దండం శక్తిమసించ చర్మజలజం ఘంటాం సురాభాజనం శూలం పాశసుదర్శనీ చ దదతే హస్తే ప్రసన్నాననా సేవే శైలిభవర్తినీమిహ మహా లక్ష్మీం సరోజస్థితాం ఘంటాశూలహలాని శంఖముసలే చక్రం ధనుస్సాయకం హస్తాబ్జైర్దధీం ధనాంత విలసచ్చీతాం సుతుల్యప్రభాం గౌరీదేహ సముద్భవాం త్రిజగతామాధారభూతాం మహా పూర్వామత్ర సరస్వతీమనుభజే శుంభాదిదైత్యార్ధినీం మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతీ స్వరూపిణీం దుర్గాదేవ్యై స్వాహా.
అయినది అనగా మార్కండేయుడు తన శిష్యుడైన బాగురికి చెప్పాడట. ఏమని? స్వారోచిత మనుగునాడు సమస్త భూమండలాన్ని పరిపాలించే సురతుడు అనే మహారాజు తనకంటే తక్కువ బలం కల శత్రువుల చేతిలో ఓడిపోయి ఒంటరిగా అడవులకెళ్ళి సుమేధసుడనే బ్రహ్మర్షి ఆశ్రమానికి వెళ్ళాడట. ఆ ముని ఆశ్రమంలో ఉంటూ తన రాజ్యాన్ని గురించే దిగులు చెందుతూ ఉండగా ఒక రోజున ఆ ఆశ్రమ సమీపంలో దుఃఖముతో ఉన్న సమాధి అని వైశ్యుడిని చూచి అతని విషయాలను అడగగా ఆ వైశ్యుడు తన వృత్తాంతాన్ని వివరిస్తాడు. ధనవంతుడైన ఆ వైశ్యుడు భార్యాపుత్రులు అతని ధననంతటిని స్వాధీనం చేసుకుని అతనిని ఇంటి నుంచి తరిమేశారు. ఒంటరిగా అరణ్యానికి వచ్చి బాధలు పడుతున్న తన వారు తనని ద్వేషిస్తున్నా వారి మీద మాత్రం తనకు ద్వేషం లేకపోగా వారి యోగక్షేమాలని గురించి ఆలోచిస్తూ వారి మీద మోహాన్ని వదలలేకపోతున్నాడట. ఈ విషయాలన్నీ నిన్న ఆ రాజు ఆ వైశ్యుడు ఇద్దరూ కలిసి సుమేధను మహర్షి దగ్గరకు వెళ్ళారని మార్కండేయుడు మహర్షికి శిష్యుడు ఇలా చెప్పాడట. వారిద్దరూ ఆ మహర్షికి నమస్కరించి తమ విషయాలను వివరించి తమను ద్వేషించే వారి మీద కూడా మోహం పోవకపోవటానికి కారణం అడిగారు. అప్పుడు ఆ ఋషి చెప్పాడట, విషయాలను తెలుసుకోవాలనుకుంటున్న పశుపక్షి మృగాదులకు మానవులకు సమానమైన జ్ఞానమే కలదు. మానవులకు కానీ పశుపక్షాలు మృగాదులకు కానీ ఎవరికైనా సరే సమానమైన జ్ఞానమే కలుగగలదట. సంసారము భార్యాపుత్రులను పోషించుట అనునని వీరందరికీ సమానమే. మహామాయ జగజ్జనని ప్రభావం చేత మోహమనే కూపంలో పడిపోతున్నారు. ఆ దేవి మాయ చేతనే సృష్టి స్థితి లయములు కలుగుచున్నవి. బంధనమును మోక్షము కూడా ఆ కారణమే. అప్పుడు రాజు ఆ మహామాయ గురించి సవిస్తరముగా చెప్పాడట. ఏమని? ఒకప్పుడు ప్రపంచమంతా
ప్రళయమును నీటి యందు విష్ణుమూర్తి శేష వయనుడై యోగ నిద్రలో ఉన్నాడు.
అప్పుడు ఆ యొక్క శేషనిద్రలో ఉన్నప్పటి నుంచి ఆ యొక్క విష్ణుదేవుని యొక్క చెవిలోని మలము నుండి పుట్టిన మధుకైటభులు. మొదటి కథలో ఎవరు? మధుకైటభులు. ఎవరు, ఎలా పుట్టారు? విష్ణువు యొక్క చెవిలో ఉన్నటువంటి మలము, చెవిలో ఉన్నటువంటి జీవి అంటాం చూడండి మనం. ఆ మలము నుంచి పుట్టినటువంటి మధుకైటభులు అనే రాక్షసులు, మధుకైటభులు అని ఇద్దరు రాక్షసులు పుట్టారట. ఆ పుట్టిన తర్వాత ఆ యొక్క విష్ణువు యోగ నిద్రలో ఉన్నప్పుడు చంపబోయారు. యోగ నిద్ర నుండి విష్ణువు మేల్కొలుపటమై మహామాయా రూపిణి అయిన యోగ నిద్రను సృష్టి స్థితి లయకారిణి మూల కారణ రూపిణగును సత్వరజస్తమో గురునను త్రిమూర్తులను సృష్టించిన ప్రకృతి రూపిగను ఇలా అనేక విధముగా స్తోత్రము మధుకైటభులను సంహరించుటకు విష్ణువు త్వరగా మేలుకొనున్నట్లు చేయాలని ప్రార్థించాడట. అప్పుడు ఆ మహామాయా శక్తి విష్ణువు యొక్క శరీరము విడివిడిగా విష్ణువు నిద్ర నుండి లేచును. ఎదురుగానున్న మధుకైటభులను ఈ 5000 సంవత్సరములు యుద్ధము చేసినను వారు సంహరింపబడక మహామాయ ప్రభావం చేత మధుకైటభులు తాము ఇచ్చినటువంటి వరం ఇచ్చేదనని విష్ణువుతో స్వాహా యావయా వృత్తిమృతం యవయస్తే నమోర్త్మే అతానస్వతరా భవ జయ దుర్గే హర దుర్గే శివ దుర్గే సత్యాసందో యజమానస్య కామాః. నమః పార్వతీపతయే హర హర మహాదేవ. శ్రీ మహాకాళీ దేవతే జయ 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 లంకాయాం శాంకరీ దేవతే జయ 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 నమః పార్వతీపతయే హర హర మహాదేవ. సర్వం శ్రీ జగదంబార్పణమస్తు. చండీ పరాభట్టారికా మాతా కీ జై. ఓం
విశ్వవినోదిని నందనుతే గిరివరవింధ్య శిరోధిని వాసిని విష్ణు విలాసిని జిష్ణునుతే భగవతి కంఠ కుటుంబిని భూరి కుటుంబిని భూరి కృతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే జయ రమ్యకపర్దిని శైలసుతే. జగదంబార్పణమస్తు. జగదంబా విశ్వపాలిని మాతా కీ.
ఇప్పుడు యొక్క ఎలా వధించారో దాని గురించి ఒకసారి చెప్పుకుందాం. పూర్వం ఒకప్పుడు దేవదానవులు మధ్య జరిగిన నూరేళ్ల యుద్ధములో దేవతలు ఓడిపోగా మహిషాసురుడనే రాక్షస నాయకుడు ఇంద్ర పదవిని ఆక్రమించి దేవతలను బాధించుచున్నాడట. ఆ దేవతలందరూ బ్రహ్మ విష్ణువు మహేశ్వరుడి ఉన్న చోటికి వెళ్ళి మొరపెట్టుకోగా క్రోధమూర్తులైన త్రిమూర్తుల ముఖము నుండి గొప్ప తేజస్సు ఒకటి బయటికి వచ్చిందట. అదే సమయంలో ఇంద్రాది దేవతల శరీరము నుండి కూడా ఒక తేజస్సు వెలువడి అంతయు ఒక తేజస్సుగా అయ్యి ముల్లోకములను ఆవరించిన ఆ తేజస్సు ఒక స్త్రీ రూపము దాల్చింది. ఆ త్రిమూర్తులలో సహా అందరి దేవతల తేజస్సు ఆ స్త్రీ శరీరంలో
అన్ని అవయవములుగా రూపకట్టి పూర్ణ రూపమయ్యను. అప్పుడు అందరూ దేవతలు తమ తమ ఆయుధములను నగలను ఆ
దేవికి ఇచ్చిరి. అట్టి ఆయుధములతోనూ తేజస్సుతోనూ ఆ దేవి గట్టిగా అట్టహాసము చేసెను. ఆ శబ్దానికి ప్రతిధ్వనించిన శబ్దములో
సమస్త ప్రపంచము కంపించిందట. దేవతలకు సంతోషము కలిగింది, రాక్షసులకు భయం కూడా కలిగిందట. మహిషాసురుడు కూడా
ఆ ధ్వనికి కంపించి రాక్షసులతో కూడా కలిసి ఆ ధ్వని వచ్చిన వైపు పరిగెత్తను. కొంత దూరంలో ఆ దేవిని చూసి ఆమెతో యుద్ధం చేసెను. మహిషాసురుడు
అతని సేనా నాయకులు ఘోరాతి ఘోరముగా దేవితో యుద్ధము చేయగా ఆ యుద్ధములో దేవి మహిషాసురుని సేనానంతటినీ చీల్చి చెండాడి నాశనము చేసెను. దేవతలు
సంతోషించి పుష్పవర్షము కురిపించారట. చూసారా, ఆ యొక్క బ్రహ్మ విష్ణు మహేశ్వరుల శరీరము నుండి అలాగే ఇంద్రాది దేవతల అంతరి శరీరములో నుండి కూడా ఒక బ్రహ్మాండమైన తేజస్సు ఉద్భవించి ఆ తేజస్సులో నుండి ఒక అమ్మవారు వెలిసింది. ఆ యొక్క అమ్మవారులకి బ్రహ్మ విష్ణువు మహేశ్వరులు ఈ ముగ్గురి యొక్క ఆయుధాలు, అలాగే ఇంద్రాది దేవతల దగ్గర ఉన్నటువంటి అన్ని ఆయుధాలు కూడా ఆ యొక్క అమ్మవారికి ఇచ్చి, ఆభరణాలతో సహా అమ్మవారికి ఇచ్చి, ఆ యొక్క అమ్మవారిని మనసారా నమస్కారం చేసుకున్న తర్వాత ఆ యొక్క అమ్మవారు ఒక్కడేసరికి గట్టిగా గట్టిగా అరిచిందట. అలా అరిచేసరికి ఆ యొక్క దేవతలే కాకుండా భూలోకమే కాదు ఉన్న 14 లోకాలు కూడా కంపించి ఆ యొక్క రాక్షసులు కూడా
ఆఖరికి మహిషాసురుడు కూడా కంపించి భయం చెందాడట.
అలా భయం చెందినప్పుడు ఆ యొక్క ఎక్కడైతే గట్టి శబ్దం వచ్చిందో ఆ శబ్దం దిక్కు మహిషాసురుడు తన సేన అంతా వెళ్తూ ఉంటే అలా వెళ్ళగానే ఆ యొక్క మహిషాసురుడి యొక్క సేనానంతటినీ కూడా చీల్చి చెండాడింది ఈ యొక్క రెండో అధ్యాయంలో. ఆ యొక్క రెండో అధ్యాయంలో ఇప్పుడు ఎలా అయితే మహిషాసురుడి యొక్క సేన అంతయు నశించిందో మన శత్రువులు కూడా, శత్రువులు అంటే ఎవరమ్మా, మనకి ఉన్నటువంటి శత్రువులు కాదు, మన మీద ఎప్పుడూ కూడా దుష్ప్రభావం చేస్తూ అలాంటి వాళ్ళు కూడా మన దగ్గరికి రాకుండా మన మీద వాళ్ళకి ఎటువంటి భావన ఉండకుండా చేసుకోవడమే శత్రుత్వం. అలాంటి శత్రుత్వం కూడా మనకి రాకుండా ఉండడానికి మనం ఈ యొక్క రెండో అధ్యాయంలో అమ్మవారి యొక్క హవనం చేసుకుందాము.
ఓం శూలమముంచద తచ్చూలం చ తదాదేన నీతం స చ మహాసుర స్వాహ. అతే తస్మిన్ మహావీర్యే మాహిషస్య చమూపతౌ ఆజగామ గజారూఢశ్చామరస్నిజనార్దన స్వాహ. సోపి శక్తిముమోచాదా దేవ్యాస్తామంబికా ధృతం ఓంకారాభిగతాం భూమౌ పాతయామాస నిష్ప్రభాం స్వాహ. భగ్నాం శక్తిం నిపతితాం దృష్ట్వా క్రోధసమన్వితః చిక్షేప చామరశూలం బాణైస్తదపి సాచన స్వాహ. తతః సింహస్సముత్పత్త్యా గజకుంభాంతరే స్థితః బాహుయుద్ధేన యుయుధే తేనోచ్చైస్త్రిదశారిణా స్వాహ. యుధ్యమానా తతస్తౌ తస్మాన్నాగాన్మహీం గతౌ యోధాతేతి సంరబ్ధౌ ప్రహారైరతిదారుణీ స్వాహ. తతో వేగాత్కముత్పత్త్యా నిపత్య చ ప్రదానినా కరప్రహారేణ శిరశ్చాప్య చామరశ్చ పృథక్కృతం స్వాహ. ఉదగ్రశ్చరణే దేవ్యా శిలావృక్షాదివిహతः దంతాముష్టి ఫలైశ్చైశ్చ కరాలశ్చ నిపాతిత స్వాహ. దేవీ క్రుద్ధా గదాపాదైశ్చూర్ణయామాస సోద్ధతం బాష్కలం బిందపాలేన బాణైస్తాం.
భూత నిరాశతో తిరిగి వచ్చుట కూడా ఈ యొక్క ఐదవ అధ్యాయంలో ఉంటుందట. చండముండులు వీరు కూడా రాక్షసులే, కానీ వీరు కొంత భక్తి కలిగిన వారు అన్నమాట. అమ్మవారి దేవుళ్ళ మీద కొంత భక్తి కలిగిన వారు. వాళ్ళ గురించి చెప్తాను వినండి. పూర్వము శుంభుడు నిశుంభుడు అను ఇద్దరు రాక్షసులు బలగర్వము చేత ఇంద్రుడితో సహా దేవతలందరినీ ఓడించి వారిని బాధించారట. ఇదివరలో ఆపదలను ఉన్న తలిచినచో మీ బాధలు తీర్చదని దేవి ఇచ్చిన వరములను గుర్తు తెచ్చుకొని దేవతలు అందరూ కూడా హిమాలయములలో చేరి విష్ణు మాయాదేవిని స్తోత్రము చేసిరి. మంగళ స్వరూపిణి మహాదేవి జగత్తుకు మూల కారణ శక్తి భద్ర రౌద్రి నిత్య గౌరీ ధాత్రి చంద్రిక చంద్రరూప
సుఖమయి కళ్యాణి అభ్యుదయ ధాత్రి సిద్ధి కూర్మరూపిణి రాజ్యలక్ష్మి శర్వాణి దుర్గా కారణరూపిణి సర్వస్వరూపిణి ఖ్యాతి కృష్ణ ధూమ్ర సౌమ్యరూపిణి క్రూరరూపిణి ఇలా అన్ని భూతములందయు ఆ దేవి సర్వభూతేషు నమస్తస్యై నమో నమః. యా దేవి సర్వభూతేషు శక్తి రూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః అనుకుంటూ ఆ యొక్క దేవిని ఇంద్రాది దేవతలు పిలిచి బుద్ధి రూపముతోనూ నిద్రా రూపముతోనూ ఆకలి రూపముతోనూ ప్రతిబింబ రూపముతోనూ శక్తి రూపముతోనూ తృష్ణారూపిణితోనూ శాంతి భ్రాంతి లజ్జ శాంతి శ్రద్ధ కాంతి లక్ష్మి వృత్తి స్మృతి దయా తుష్టి మాతృ భ్రాంతి ఉన్నటువంటి రూపములతోనూ దేవికి నమస్కారములు చేసిరి. అంతేగాక సమస్త భూతమందలి ఇంద్రియ శక్తులను ఆధార శక్తి అయినట్టు జ్ఞాన రూపముతో సర్వవ్యాపి అయిన దేవికి నమస్కారములు చేసి రాక్షసులచే బాధపడుచున్న మమ్ములను ఆ దేవి రక్షించగలదని పరిపరి విధముల ప్రార్థించారట. ఆ సమయమున అచ్చటనే ఉన్న పార్వతీదేవి తామెవరి గురించి ప్రార్థన చేయుచుండిరని దేవతలను అడగగా పార్వతీదేవి శరీరము నుండి ఉద్భవించిన ఒక శుభమూర్తి దేవతలో తననే స్తోత్రము చేయుచున్నారని చెప్పెను. పార్వతీదేవి శరీరము అంటే కోశము శరీరము నుండి ఉద్భవించినది కనుక ఆ దేవి కౌశికి అని పిలువబడిందట. ఐదో అధ్యాయంలో పార్వతీదేవి యొక్క శరీరం నుంచి వచ్చినది ఎవరు? కౌశికీదేవి. ఇలా కౌశికీదేవి ఉద్భవించింది. ఉద్భవించిన వెంటనే పార్వతీదేవి శరీరం నుండి కౌశికీదేవి వెలువడిన తర్వాత పార్వతీ కృష్ణ వర్ణమై కాళిక అను పేరుతో హిమాచలము నుండి ఆ తరువాత శుంభ నిశుంభల దూతలైన శుంభుడు ముండుడు అను వారు మనోహర రూపములనున్న కౌశికీదేవిని చూసిరి. వెంటనే వారు శుంభ నిశుంభుల దగ్గరకు వెళ్ళి కౌశికీదేవి సౌందర్యమును అనేక విధములుగా వర్ణించిరి. శుంభుడు సుగ్రీవుడని ఒక రాక్షసుని కౌశికీదేవి అలాగే దూత పంపి కౌశికీదేవి తనకు తానును శుంభుని వద్దకు వచ్చినట్లు చేయమని పంపెను. సుగ్రీవుడు దేవి వద్దకు వెళ్లి శుంభని శుంభుల పరాక్రమమును శక్తియుక్తులను వర్ణించి వారిలో ఒకరిని వివాహము చేసుకోమని చెప్పెను. వాని మాటలు విని కౌశికీదేవి నవ్వి దూతతో తను ఎవరివైతే యుద్ధమును గెలుతురో వారినే తాను వివాహం ఆడదని, ఇది తన ప్రతిజ్ఞ అని కనుక శుంభ నిశుంభులతో ఎవరైనా వచ్చి తనతో యుద్ధము చేసి గెలిచినచో వానిని తాను వివాహం ఆడదని చెప్పెను. ఆ దూత దేవునితో శుంభ నిశుంభుల పరాక్రమను మరలా మరలా చెప్పగా దేవిని తాను చెప్పిన మాటలను యథావిధిగా శుంభ నిశుంభుల తెలియజేయవలసిందిగా అని చెప్పారట ఈ యొక్క ఐదో అధ్యాయంలో. అర్థమైందా? శుంభ నిశుంభులు చండముండులు అనే ఇద్దరు రాక్షసులకు శుంభ నిశుంభులు ఎవరైతే శుంభ నిశుంభులు దేవ ఎవరో కౌశికీ దేవి, ఆ దేవి యొక్క వివాహం కొరకు శుంభ నిశుంభులతోటి ఎవరైతే యుద్ధము చేస్తారో, ఎవరైతే యుద్ధంలో గెలుస్తారో ఆ యుద్ధములో గెలిచిన వారిని నేను వివాహం ఆడదనని ఆ యొక్క కౌశికీ దేవి ఈ యొక్క ఐదో అధ్యాయంలో చెప్పిందట. ఇప్పుడు ఆ యొక్క కౌశికీ దేవి యొక్క మరణంతో ఆ యొక్క అమ్మవారి యొక్క హవనం చేసుకుందాము. జై బోల్ జగదంబే విశ్వవాలిని మాతా కీ.
ఓం శ్రీ దుర్గాయై నమః. అత పంచమోऽధ్యాయః ఉత్తరచరిత్రం. సాంగాయై సపరివారాయై సవాహనాయై సాయుధాయై సశక్తికాయై వాగ్భవ వేదాధిష్టాత్రై శ్రీ మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతీ దేవ్యై నాగవల్లీ దళద్వైతం కుంకుమాక్షత పుష్పైరభ్యర్చితం సఘృతం సవస్త్రం సశూర్పం జామాఫలం మహాహుతిం సమర్పయామి నమః. ఓం
ఖండ పరాక్రమ శౌండ మృగాధిపతే నిజ భుజ దండ నిపాతిత దండ నిపాతిత ముంఢపటాధిపతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని జయ రమ్యకపర్దిని శైలసుతే జగదంబా విశ్వపాలిని మాతా కీ.
సుగ్రీవుడు శుంభుని దగ్గరకు వచ్చి దేవి చెప్పిన ఎంతయో చెప్పగా శుంభుడు ధూమ్రలోచనుడనే దైత్యాధిపతిని పిలిచి దేవిని వెంటనే తన దగ్గరకు తీసుకురావలసినదిగా ఆజ్ఞాపించాడు. దేవి దగ్గరకు వెళ్ళిన ధూమ్రలోచనుని హుంకారముతో భస్మీభూతునిగా చేసెను. ఈ విషయము తెలిసి శుంభుడు ఉగ్రుడై చండుడు ముండుడు అనే ఇద్దరు రాక్షస సేనానులకు పిలిచి దేవిని ఎట్లయినను తన దగ్గరికి తీసుకురమ్మని పంపించాడట. ఈ 6వ అధ్యాయంలో ఎవరిని పంపించారు? చుండు, ముండు. వీరి ఇద్దరిని ఎవరు పంపించారు? ధూమ్రలోచనుడు అనే రాక్షసుడు, చుండు ముండు అనే ఇద్దరు రాక్షసుల సేనాధిపతులను ఆ యొక్క దేవి దగ్గరకు వెళ్ళి ఆ దేవిని ఆ ధూమ్రలోచని దగ్గరికి తీసుకురమ్మని పంపించారట ఈ యొక్క 6వ అధ్యాయంలో. అలాగే ఇప్పుడు 6వ అధ్యాయంలో ఆ యొక్క అమ్మవారి యొక్క హవనాన్ని చేసుకుందాము. ఓం శ్రీ దుర్గాయై నమః అనుకుంటూ వేయండి. ఓం అత షష్ఠోధ్యాయః ఉత్తర చరిత్రం ధ్యానం. వెరీ గుడ్. రాక్షసుని యొక్క సేనాధిపతులు చండముండు. వారి వల్ల ఎలా జరిగిందో ఇప్పుడు చెప్తున్నాను వినండి. గొప్ప సేనతో చండముండులు దేవి ఉన్న హిమాలయ పర్వతము దగ్గరకు రాగా వాళ్ళను చూసి దేవి తన నొసటి నుండి కాళీ అను శక్తిని పుట్టించి రాక్షస సేనా మీదికి పంపించింది. ఆ కాళి అనేక ఆయుధాలు ధరించి మనుష్యుల తల పుర్రెలో దండను మెడలోని పులి చర్మమును వస్త్రముగాను ధరించి మాంసము లేని అస్థి పంజరము లాంటి శరీరముతోను పెద్దగా నోరు తెరిచి పొడుగాటి నాలుకను వేలాడదీసి చింతని పుట్టల లాంటి కళ్ళలో భయంకరంగా కనిపిస్తూ పెడబొబ్బులు పెడుతూ రాక్షసులను చేత్తో తీసుకొని నోట్లో వేసుకొని తినడం మొదలెట్టింది. ఆ విధంగా రాక్షస సేన నశించడం చూసి చండముండలు కాళీ మీదకు రాగా కాళీ వారిద్దరిని తలలను కత్తితో నరికేసింది. ఆ చండముండుల రెండు తలలను రెండు చేతులతో పట్టుకొని వికటాట్టహాసంగా చేస్తూ చండీ దేవి దగ్గరకు వచ్చి చూపించింది. చండీముండలను చూపించి కనుక కాళీదేవి చాముండ అని కూడా పిలువబడినదని చండీదేవి సంతోషంగా చెప్పిందట. ఏమర్థమైంది? చండముండలు ఎలా సంహరించారు?
కాళీమాతని.
కాళికా అవతారం దాల్చింది ఏడవ అవతారంలో. ఆ యొక్క పార్వతీదేవి
లేదు, కూర్చొని అయిపోయింది కథ, అయిపోతే మళ్ళీ వెళ్ళిపోతా. మళ్ళీ కథ మళ్ళీ
ఆ కాళికాదేవి స్వరూపం ఆ యొక్క చండముండుల తీసుకొచ్చినటువంటి సేన అంతను కూడా చేతులతో తీసుకొని నోట్లో వేసుకొని నమిలి పాడేసి నమిలి పాడేసిన తర్వాత ఆ చండముండులు ఇద్దరు కూడా కోపంతో ఆ యొక్క అమ్మవారి మీదకి వెళ్తే ఆ యొక్క అమ్మవారి చేతిలో ఉన్నటువంటి ఖడ్గముతోటి వారి ఇద్దరు తలను కూడా నరికేసి ఆ తలను రెండు చేతులతో పట్టుకొని ఎవరి దగ్గరికి వెళ్ళింది?
కథ అప్పుడే వస్తుందా? ఆ కథలు తెలవాలి కదా మనకు. ఇంతకుముందు ఆయన ఈ కథ చెప్పేవారు అంతలో చెప్పేసి
చండీ అమ్మవారి దగ్గరికి వెళ్ళింది. ఇలా చండీ అమ్మవారి దగ్గరికి వెళ్ళి, అమ్మ ఇగో మీరు చెప్పినటువంటి ఇద్దరు రాక్షసులను వధించి తీసుకుని వచ్చానని ఆ యొక్క చండీ అమ్మవారి దగ్గర ఉంచి ఆ యొక్క చండీ యొక్క పేరుని ఆ కాళికాదేవి కూడా ధరించిందట. ఆ యొక్క చండీదేవియే నీవు కూడా నా పేరుతో విరాజిల్లుతున్నావని ఆ యొక్క కాళికాదేవికి చండీదేవి ఈ యొక్క 7వ అధ్యాయంలో చెప్పిందట. శూలముతోటి, బ్రహ్మ యొక్క కమలముతోటి, ఆ యొక్క విష్ణువు యొక్క చక్ర, గదా, చక్ర ఇవన్నిటి ఆ యొక్క విష్ణువు దగ్గర ఉన్నటువంటి ఆయుధాలతోటి ఈ యొక్క అమ్మవారు ఉద్భవించింది. ఇంద్రాది దేవతలు, ఇంద్రునికి ఏముంటది? పాశాస్త్రంతో ఒక అవతారం. ఇలా అనేక అవతారాలు అమ్మవారు ఉద్భవించి అప్పుడు ఆ కాళికాదేవి యొక్క అనుగ్రహంతో శివుడు ఏం చెప్పిండు? శుంభుని నిశుంభులు వీళ్ళు చనిపోలేదు, చండముండులు మాత్రమే చనిపోయారు. శుంభుని నిశుంభుల దగ్గరికి శివుడు, ఆ మహాకాళి శివుడితో ఏమనంది? శుంభుని శుంభులు వెంటనే మీ యొక్క రాక్షస నగరానికి మీరు వెళ్ళిపోండి, పాతాళానికి మీరు వెళ్ళిపోండి అని ఆ యొక్క శుంభుని శుంభులతోటి శివుడు చెప్పగా అది వినకుండా శుంభులు నిశుంభులతో సహా సైన్యాన్ని అంతటినీ తీసుకొని ఆ యొక్క మహాకాళి దగ్గరికి వచ్చి అమ్మవారిని యుద్ధం చేసిందట. అలా యుద్ధం చేస్తే అమ్మవారు ఏం చేసింది? ఆ యొక్క రాక్షసులందరినీ చంపేసింది. ఆ తర్వాత చివరికి మిగిలింది ఎవరు? రక్తబీజుడు. ఆ రక్తబీజుడు అనేటువంటి రాక్షసుడిని ఎంతగానో చంపాలని ప్రయత్నించినా ఎంత చంపినా సరే తన యొక్క రక్తం చుక్క భూమిపై పడేసరికి ఆ యొక్క భూమి నుంచి ఇంకో రక్తబీజుడు ఉద్భవించాడు. ఎలా అయితే రక్తబీజుడితో ఉన్నటువంటి ఆ యొక్క ఆయుధాలతో ఎలా అయితే ఉంటాడో అలానే అంతే శక్తితోటి కూడా ఆ యొక్క రక్తబీజుడు అనేకంగా లెక్క పెట్టని అంత మనుష్యులలాగా రాక్షసులు రక్తబీజుని వలె ఉద్భవించారట. అలా ఉద్భవించేసరికి అందరు దేవతలు కూడా ఆ యొక్క కాళీ దగ్గరకు వెళ్ళి, ఎవరు వెళ్ళారు అందరు దేవతలు?
నేను తాగిన ఇప్పుడే తాగిన.
ఈ యొక్క ఆయుధాలలో వచ్చినటువంటి అమ్మవార్లు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క అమ్మవార్లందరూ కలిసి కాళీ దగ్గరకు వెళ్తే ఆ యొక్క కాళీదేవి ఏం చెప్పింది? మీరు వచ్చి ఈ యొక్క రక్తబీజుని వధించాలని చెప్పేసరికి ఆ కాళీదేవి వచ్చి ఏం చేసింది? ఈ యొక్క రక్తబీజులని చంపి తన రక్తము కింద పడకుండా తనే పీల్చేసుకుందట మొత్తం. అలా పీల్చుకున్నట్టుగా ఆ యొక్క రక్తబీజుని వధ జరిగిందట. ఏమర్థమైంది ఇలా మీకు కథలా? మన పాపాలు ఎట్లుంటాయి దీంట్లో? మనం అమ్మవారికి హోమం చేసుకుంటున్నాము. రక్తబీజ ఎలా జరిగింది? తప్పులు తప్పులు అంటారు. మన మానవులలో ఉండేటువంటి తప్పులు. ఒక తప్పి పుచ్చడానికి ఇంకో తప్పు చెప్తూ ఉంటాం కదా. అలా ఇలా తప్పులు చెప్పకుండా ఉండడానికి మనము ముందు చేసినటువంటి తప్పునే మనము సరిదిద్దుకొని అమ్మవారికి హవనం చేసుకుంటే ఆ యొక్క తప్పులన్నింటినీ కూడా ఆ యొక్క రక్తబీజుడు ఎలా అయితే పీల్చుకున్న రక్తబీజుని యొక్క రక్తాన్ని అమ్మవారు ఎలా అయితే పీల్చుకుంటుందో అలానే మన తప్పులను కూడా అమ్మవారు పీల్చుకొని మనకి మన దగ్గర ఎటువంటి తప్పులు లేకుండా చేస్తుందట. అలానే అమ్మవారికి రక్తబీజుడు ఎలా ఉంటాడు అటువంటి ద్రవ్యాన్ని సమర్పిస్తూ ఉంటాడు. ధ్యానం. ఓం అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశబాణచాపహస్తాం అణిమాదిభిరావృతామయూకైరహమిత్యేవ విభావయే భవానీం. ఓం ఋషిరువాచ స్వాహా. ఓం చండే చ నిహతే దైత్యే ముండే చ వినిపాతినే బాహులేషు చ సైన్యేషు క్షయతే సురేశ్వర స్వాహా. తదః కోపపరాధీనా చేతా శుంభ ప్రతాపవాన్ ఉద్యోగం సర్వసైన్యానాం దైత్యానామధిదేశ స్వాహా. అద్య సర్వబలైర్దైత్యా షడశీతిరుదాయుధాः కంబూనాం చతురశీతిర్నిర్యాంతో స్వబలైర్వృతా స్వాహా. కోటివీర్యాణి పంచాశాదసురాణాం కులాని వై శతం కులాని ధూమ్రాణాం నిర్గచ్చन्ति మమాజ్ఞయా స్వాహా. కాలకాదోర్హృతా ముహుర్యా కాలకేయా సురాసురాः యుద్ధాయ సజ్జా నిర్యాంతో ఆజ్ఞయా త్వరితామమ.
శ్రీ లలితా త్రిపుర సుందరీ దేవతాయై నమో నమః. చండికా దేవతాయై నమో నమః. నీరాజనం దర్శయామి. నీరాజనానంతరేణ శుద్ధ ఆచమనీయం సమర్పయామి. రక్షాం ధారయామి. నమస్కరోమి. జగదంబా విశ్వపాలిని మాతా కీ జై. చండికా మాతా కీ జై. వాసవి దేవి మాతా కీ జై. లలితా త్రిపుర సుందరీ మాతా కీ జై.
హోమం మీద కూర్చున్న వాళ్ళు ఇక్కడ వరుసగా అదే ప్లేస్లో కూర్చుంటారు. ఒక 2 నిమిషాలు.
తిరుపతి అట, తిరుపతి ఉందానికి
కాదు, అక్కడ గుడి చూసి వెంకటేశ్వర స్వామి గుడి చూసి తిరుపతి అంటాడు. చెప్పకుండా వెంకటేశ్వర స్వామి గుర్తు.